న్యూట్రిషనల్ వాల్యూస్, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ వల్ల పెద్ద పెద్ద జబ్బులు వస్తాయండి. ఏవి వెంట వెంటనే తెలిసి కాదు ఇవేవి కూడా. బేసిక్ న్యూట్రిషనల్ వాటిలో స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అని రెండు రకాలు. స్థూల పోషకాలు అంటే ఏంటంటే ప్రోటీను, ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్ ఇవేవైతే ఉన్నాయో వీటిలన్నిట్లు కూడా మీకు స్థూల పోషకాలు అంటారు. మినరల్స్, వైటమిన్స్, వాటరు ఇవి ఏవైతే ఉన్నాయో. సూక్ష్మ పోషకాలు అంటే B1, మామూలు ఓవరాల్గా విటమిన్స్ అంటే స్థూలం అండి. ఆ వైటమిన్స్లో చిన్న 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 మైక్రో లెవెల్లో చూస్తే సూక్ష్మం అవుతుంది. ఓవరాల్గా మినరల్స్ అంటే స్థూలం అండి. మళ్ళా ఆ వాటర్లో చిన్న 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 మైక్రో లెవెల్లో చూస్తే సూక్ష్మం అవుతుంది. మామూలుగా ఏం చేస్తాం, ప్రోటీన్ తినండి, కార్బోహైడ్రేట్ తగ్గించండి, ఆయిల్ తగ్గించండి. పిరమిడ్ కదండి, ఆల్మోస్ట్ ఈ పిరమిడ్లో ఏవైతే ఉన్నా ఫుడ్ పిరమిడ్ అంటాం అది. అందరూ కూడా ఆరోగ్య నియమాలు పాటించినప్పుడు చాలా జబ్బులు రావండి. ఆరోగ్య నియమాలు పాటించినప్పుడు అసలు రైలు బండిని నడిపేది పచ్చ జెండాలే, మనిషి బ్రతుకుని నంపేది పచ్చ నోటేలు అన్నట్టుగా చిక్కు చిక్కు బుక్కు రైలే అని నిన్ను ముందుకు నడిపేది ఏంటంటే ఫుడ్ అండి. అది ఇంధనం, అది జనం ధనం ఇంధనమే కర్ణచరణ బంధనం అని నీ ఇంధనం లోపల పడితే ఇది బ్లాస్ట్ ఫర్నేస్ అండి, అది సోలార్ ప్లెక్సెస్ అంటాం, మణిపుర చక్ర అంటాం. అక్కడి నుంచి క్యాలరీస్ ఉత్పత్తి అవుతాయి. బురద తీసుకెళ్ళి బైక్లో వేసామనుకోండి, బైక్ ఏమి స్టార్ట్ కాదు. పెట్రోల్ బండిలో డీజిల్ వేసినా స్టార్ట్ కాదు, డీజిల్ బండిలో పెట్రోల్ వేసినా స్టార్ట్ కాదు. అది బండి ఇమ్మీడియట్గా తెలుస్తుంది. లాంగ్ రన్లో కొంతమంది కిరోసిన్ వేసుకుని వెళ్తుంటారు, వెనకాల పొగ వస్తుంటుంది. ఏదో సినిమాలో డైలాగ్ సునేగా అంటాడు, మనం వేసింది పొగ మనకేం తెలుస్తుంది, వెనకాల తెలుస్తుంది, మనకు తెలియదు కదా అని చెప్పేసి. బట్ వెనకాల నుంచే మనిషిని పొగబడుతుంది, నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది అన్నట్టు. మైక్రోవాల్ ఏంటంటే B1, B12 వైటమిన్స్లో మైక్రో లెవెల్ వైటమిన్స్లో B12 deficiency వచ్చింది అంటారు. నరాల related methyl cobalamin are cobalamin అంటారు. నరాల బలహీనతలు, యాంగ్జైటీలు, హార్ట్ ప్రాబ్లమ్స్, పెరాలసిస్ లాంటివి ఇటువంటివన్నీ వస్తాయన్నమాట. అలాగే విటమిన్ ఏ డెఫిషియన్సీ వస్తే కంటికి సంబంధించిన విషయాలు అవన్నీ కూడా వస్తుంటాయి.
అలాగే రకరకాల బీ కాంప్లెక్స్ సంబంధించిన విటమిన్స్ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాబ్లం వస్తుందండి. ముఖ్యంగా కాల్షియం, ఫాస్ఫరస్ అనేవి చాలా అవసరం. అవి కానీ తగ్గితే బోన్స్ కానీ మరొకటి కానీ సరిగ్గా ఉండదు, శరీరానికి శక్తి ఉండదు, బోన్లు పెరిసిపారిపోయి ఆరోగ్య సమస్యలు వచ్చి కూర్చుంటాయి, త్వరగా విరిగిపోతాయి కూడా. అవి రెండు బాడీ అబ్జర్వ్ చేయాలంటే విటమిన్ డి కావాలండి. విటమిన్ డి కూడా సరిగ్గా తీసుకోకపోతే, ఎండలోకి సరిగ్గా వెళ్ళకపోతే నీకు డిప్రెషన్ వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, లావ్ అయిపోతుంది, దిగులు వస్తుంది. ఈ కాల్షియం ఫాస్ఫరస్ని అబ్జర్వ్ చేయడానికి విటమిన్ డి చాలా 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 అవసరం. ఇంకా మినరల్స్లోకి వచ్చేటప్పటికి మినరల్ అనేది స్థూలం, మినరల్లో ఏదేది అనేది సూక్ష్మం. జింక్ కానీ మెగ్నీషియం కానీ చాలా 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 బాడీకి అవసరం అండి. సో స్థూలం గురించి ఆలోచిస్తూనే సూక్ష్మ న్యూట్రిషన్స్ ఉన్నది, మైక్రో న్యూట్రిషన్స్ని కానీ పట్టించుకోకపోతే లాంగ్ రన్లో పెద్ద పెద్ద జబ్బులు వస్తాయండి. ఫర్ ఎగ్జాంపుల్ B12 ఉంది అంటే దాని కోబాలమిన్ మెథైల్ కోబాలమిన్ ఉన్నది. వెజిటేరియన్ ఫుడ్లో దొరకదండి, అది చాలా తక్కువ దొరుకుతుంది. అది నాన్ వెజిటేరియన్ పుష్కలంగా దొరుకుతుంది. అంచేత మోస్ట్లీ వెజిటేరియన్ ఫుడ్స్ తీసుకునే వాళ్ళకి, ప్యూర్ వెజిటేరియన్స్కి మిథైల్ కోబాలమిన్ దాన్ని B12 అంటారు, అది తగ్గిపోతుందండి. అది చాలామందికి నేను టెస్టులు చేయించినప్పుడు 190, 180, 135 ఉన్న వాళ్ళు ఉన్నారు. 500, 600, 700, 800 ఉంటే బాగుంటుంది. లేదంటే నీరసంగా ఉండడం, నిస్సత్తుగా ఉండడం, అబ్బా నరమ్స్ వీక్నెస్ ఉండడం, నరాల దౌర్భాగ్యాలు, కండరాల ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి. చాలామందికి B12 deficiency వస్తుందండి ఈ మధ్య. ఎగ్ ఎల్లోలో బాగుంటుందండి, నాన్ వెజిటేరియన్ అన్నింటిలో కూడా B12 బాగుంటుందండి. అండ్ ఆల్సో విటమిన్ డి అనేది అందరికీ లోయర్ లెవెల్లోనే ఉంది. ఎందుకంటే అందరూ ఎండలోకి వెళ్ళడం లేదు, ఇంట్లోనే కూర్చుంటున్నారు కాబట్టి ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి విటమిన్ డెఫిషియన్సీ వచ్చేస్తుంది అనమాట. సాధారణంగా మేము టెస్ట్ చేయించిన వాళ్ళకి 7, 8, 12, 13 ఉంటున్నాయి, ఇవి సరిపోవండి. అది చాలామంది టెస్ట్లో వాళ్ళకి వాళ్ళు చెక్ చేసుకుంటారు, సఫిషియన్సీ అని ఉంటుంది అనుకోండి, ఆ భలే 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 అనుకుంటారు, అది సరిపోదు. 24, 25 సఫిషియన్సీ అని ఉంటుంది, సరిపోదండి. మీరు బాగా మెంటల్గా డిప్రెషన్ రాకుండా, యాంగ్జైటీ రాకుండా, కాల్షియం బాగా గ్రాప్ చేయాలంటే 45, 50, 55 గాన విటమిన్ డి ఉందంటే మీరు ఎమోషనల్గా స్టేబుల్గా ఉంటారు, ఒబెసిటీ రావండి, డిప్రెషన్ రాదు, యాంగ్జైటీ రాదు, బాగా కాపాడుతుంది అనమాట. అంచేత స్థూల న్యూట్రిషన్స్, పోషక విలువలు, ఈ కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్లు గురించి ఎలాగా మాట్లాడుకుంటున్నామో, సూక్ష్మ న్యూట్రిషన్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో, పోషకాలు, మైక్రో పోషకాలు, వాటి గురించి ఎక్కువ శ్రద్ధ బట్టి అన్ని వైటమిన్స్, అన్ని మినరల్స్ అంటే జింకు, పొటాషియం కానీ తగ్గిందంటే పెరాలసిస్, హార్ట్ అటాక్ వస్తుందండి. K2 అనే పేరుతో మీకు స్ట్రిప్స్ వస్తాయి. బాగా ఎవరో పాట కూడా అడుగుతుంటాడు, B12 ఇవన్నీ తీసుకోవాలి అని అన్నప్పుడు K2 కూడా తీసుకోవాలి అనేది. ఆ పొటాషియం కానీ తగ్గిందంటే పెరాలసిస్, హార్ట్ అటాక్లు వస్తుందండి, స్ట్రోక్స్ కూడా వస్తాయి. పొటాషియం చాలా మంచిది. పొటాషియం దేంట్లో ఉంటుందంటే రోజుకు ఒక అరటిపండు తినండి చాలా, అంతే. సూపర్ పొటాషియం అన్న ఏకైక ఫుడ్ అరటిపండు అండి. చిన్న అరటిపండు అయితే పొద్దున్నటి సాయంకాలం తినండి, పెద్ద అరటిపండు ఒకటి తినండి. డయాబెటీస్ ఉంటే మాత్రం చిన్న అరటిపండు రోజు ఒకటి తినండి. చిన్నదొకటి పొద్దున్నటి సాయంకాలం ఒకటి తిన్నా పర్లేదు. మరి షుగర్ వచ్చేస్తుంది కదంటే షుగర్ వస్తుంది, కానీ దాన్ని ప్రపోర్షనేట్గా రైసో మరొకటో ఇంకోటో తగ్గిస్తే ఇది ఈక్వల్ అయిపోతుంది. కానీ పొటాషియంతో వచ్చే బెనిఫిట్ చాలా ఎక్కువ. అలాగే ఫాస్ఫరస్ అండి చాలా మంచిదండి, ఈ బోన్స్ గీన్స్ వీటికి. కాల్షియం అండి ఇది చాలా మంచిదండి. ఇది మెగ్నీషియం అరుగుదలకు కానీ జీర్ణక్రియలు కానీ ఇవన్నింటికి ఉపయోగపడే ఈ minerals, heart problems, brain problems, నరాల ప్రాబ్లమ్స్, అరుగుదల ప్రాబ్లమ్స్, నేను బండిని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ కందెనలు అంటారు కదా, లూబ్రికెంట్స్ రాస్తారు కదా, అలా సాఫీగా నీ జీవితం తీసుకోవడానికి ఈ మైక్రో న్యూట్రిషన్ చాలా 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 అవసరం అండి. B1, B12, B5, B6, zinc, phosphorus, potassium, calcium, vitamin D, vitamin A ఇవన్నీ ఉంటే సూపర్ ఆరోగ్యం ఉంటుంది. ఈ మధ్య ఒక రీసెర్చ్లో తెలియదు ఏంటంటే మందులకి బోలెడంత ఖర్చు పెడుతున్నారు ఏంటంటే ప్రతి ఒక్కరు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి, హాస్పిటల్కి వెళ్ళడానికి, టెస్టులు చేయించడానికి, మందులు తినడానికి. కానీ ఆరోగ్యానికి కావాల్సిన ఆహారానికి తక్కువ ఖర్చు పెడుతున్నారట. అంటే నట్స్ తినమంటాం, అబ్బా నట్ బాదం చాలా రేటు కదండి. ఏదో ఇంకో స్ప్రౌట్స్ తినమంటాం, అబ్బా అది ఎవరు తయారు చేస్తారండి బాబు, స్ప్రౌట్స్ చాలా కష్టం అండి. ఫ్రూట్స్, వెజిటబుల్ సలాడ్ కానీ ఫ్రూట్ సలాడ్ కానీ తినమనుకోండి, ఇవన్నిటికి చాలా ఖర్చు అయిపోతుంది కదండి. టాబ్లెట్లకి ఖర్చు పెడతారండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ఖర్చు పెడతారు, బ్లడ్ టెస్టులు చేయించుకోవడానికి వెళ్తారు, ఆ అనారోగ్యం నుంచి బయటపడడానికి ఖర్చు పెడతారు. కానీ ఆరోగ్యంగా ఉండడం కోసం ఆహారానికి తక్కువ ఖర్చు పెడుతున్నారని చెప్పేసి ఒక 4-5 రోజుల క్రితం రీసెర్చ్ ఒక డేటా వచ్చిందనమాట. మీరు అనారోగ్యవంతులు కాకుండా ఉండాలంటే, హాస్పిటల్ పాలు కాకుండా ఉండాలంటే, ఎక్కువ మందులు మింగకుండా ఉండాలంటే స్థూల ఆహారం, పోషకాలు, సూక్ష్మ పోషకాల గురించి తెలిసి దానికి సంబంధించిన ఫుడ్డులు, ఫ్రూట్సు, వెజిటబుల్సు, థిక్ కలర్లో ఉన్న గ్రీన్ లీఫ్లెట్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, రెడ్ ఆరెంజ్ కలర్లో ఉన్న క్యారెట్లు కానీ, ఆరెంజ్లు కానీ, కమలాలు కానీ ఇవన్నీ తింటే, పంచభక్ష పరమాణాలు తింటే ఆరోగ్యం రాదండి. పంచ రంగులు ఉన్న ఫుడ్ తింటే మీకు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు ఎక్కడుందో తెలియపోవచ్చు, అన్నీ దాంట్లో దొరికేస్తాయి మీకు.
కంటికింపుగా అన్ని రంగులు ఉన్న ఫుడ్లు, మీరు రంగులు వేయద్దండి, సహజసిద్ధంగా ఉన్న రంగులు చూడండి. అవన్నీ కరెక్ట్గా ఉంటే 5 సార్లు కొంచెం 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 డయాబెటిక్ డైట్లో తీసుకుంటే ఎగ్జాక్ట్గా బాడీకి అన్నీ వచ్చేస్తాయి. ఎంతంతంత భోజనాలు 5 సార్లు తినద్దు, 3 సార్లు తినే భోజనాన్ని ఇచ్చేసుకోండి. 11, 4 ఆ టైంలో చిన్న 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 చిన్నవి మీరు ఏవైతే ఉన్నాయో ఒక 6 బాదాములు అరగంట ముందు భోజనానికి లంచ్ ముందు 6 బాదాములు కానీ, అలాగే గుమ్మడి గింజలు కానీ, రకరకాల ఏవైతే ఉన్నాయో seeds, nuts, fruits, green leaflets, vegetables అన్ని రకాలు ఉన్నవి మీరు తీసుకోగలిగితే సరిపోతుంది. ఇంకా నాన్ వెజ్ అంటారా? నాన్ వెజ్ తింటే B12 వస్తుంది, కానీ వారానికి 2 సార్లు 50 గ్రాములు మించి నాన్ వెజ్ తింటే మంచిది కాదండి. అసలు మటన్ జోలికి వెళ్ళొద్దండి, దాంట్లో యాంటీబయాటిక్స్ రకరకాల కెమికల్స్ ఉంటాయి, మంచిది కాదండి. మీరు చికెన్ లాంటివి తినాలనుకుంటే వారానికి 2 సార్లు ఒకసారి 50 గ్రాములు దాటి తినకుండా ఉండాలి మ్యాక్సిమం. అది ప్రపంచంలో అన్నింటికంటే మంచిది రెండే రెండు, ఒకటి ఫిష్, రెండోది ఎగ్. ఎగ్ రోజు తినొచ్చండి, రోజుకు ఒక ఎగ్ ఉడకబెట్టిన ఎగ్. ఫిష్ తింటే ఒమేగా 3, ఒమేగా 8 ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి. సాల్మాన్ ఫిష్లో కానీ, టూనా జాతి ఫిష్లో కానీ ఒమేగా 3, ఒమేగా 8 ఉంటుంది, విటమిన్ డి కూడా ఉంటుందండి. కీళ్ళ ఆరోగ్యానికి, హార్ట్ ఆరోగ్యానికి, బ్రెయిన్ ఆరోగ్యానికి, మెమరీకి, కాన్సన్ట్రేషన్కి బాగుపడుతుంది. 150 గ్రాములు ఫిష్ తినాలండి, వారానికి 3 సార్లు తినచ్చు. అదొక్కదానికి వారానికి 3 సార్లు తినచ్చు అండి. అది రోజు ఒక ఎగ్ తినచ్చు. ఇందాక చెప్పిన అన్ని ఆకుకూరలు, క్యారెట్లు, ఫ్రూట్ అన్ని రంగులు ఉన్నవి చూడండి. పంచభక్ష పరమాణాలద్దు, పంచ రంగులు ఉన్న తినండి, మల్టీ కలర్లో ఉన్నవి అన్నీ తినండి, అన్నీ దాంట్లో వచ్చేస్తాయి. రోజు అరగంట ఎండ తగలాలి. That's all. మీరు హెల్తీగా వెల్తీగా వైజ్గా ఉంటారు. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉండదు, ఏ హాస్పిటల్లో పాలవ్వాల్సిన అవసరం, మాటి మాటికి మందులు మింగవలసిన అవసరం ఉండదు. ఆరోగ్యమే మహాభాగ్యము. Health is wealth. మీరు అందరూ సూపర్ ఆరోగ్యంగా ఉండాలనుకుంటూ ముందులే మంచి కాలం ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ సోషల్ మీడియాలో షేర్ చేయండి. Bye bye.